అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 24. జాహ్నవి అర్జున్ వైపు చూసింది. కానీ ఆ కళ్ళల్లో ఇది వరకు ఉండే కోపం కానీ అసహ్యమైన చూపులు కానీ లేవు. ఏదో తెలియని ఒక రకమైన భావం అతని కళ్ళల్లో కనిపిస్తూ ఉంటే అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు తనకి. ఇలా తను తన ఆలోచనల్లో ఉండగానే ఇంటి ముందు ఆగింది కార్. వెంటనే కార్ దిగి లోపలికి వెళ్ళిపోయింది జాను. వామ్మో, అయినా ఇదేంటి ఇంత షార్ప్గా ఉంది అనుకున్నాడు అర్జున్ మనసులో. జాను లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ భానుమతి గారు, అన్నపూర్ణమ్మ గారు, రవి గారు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అమ్మయ్యా, వచ్చావా తల్లి, రా, నీకోసమే వెయిట్ చేస్తున్నాం. ఇంతకీ అర్జునేడి అడిగారు భానుమతి గారు. వస్తున్నాడత్తా అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయింది జాను ఫ్రెష్ అవ్వడానికి. ఒక 2 మినిట్స్కి లోపలికి వచ్చాడు అర్జున్. భానుమతి గారు కొడుకుని దగ్గరికి తీసుకొని, అత్తయ్య చెప్తుంది నిజమే నాకన్నా అడిగారు ప్రేమగా. అర్జున్ అన్నపూర్ణమ్మ గారి వైపు చూశాడు, చెప్పావా అన్నట్టు. చెప్పేశాను అన్నట్టు కళ్ళు ఆర్పడంతో అర్జున్ నవ్వుతూ భానుమతి గారి వైపు చూసి, అమ్మా, ఈ విషయం జాహ్నవికి మాత్రం చెప్పకు ప్లీజ్ అన్నాడు అర్జున్. సరే కన్నా, నీ ఇష్టం, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నిజం నిప్పులాంటిది, నువ్వు దాచిపెట్టాలి అన్నా కూడా ఎక్కువ రోజులు దాగదు. కాబట్టి జాను మూడ్ చూసుకొని నువ్వే తనకి నిజం చెప్పు. తనంతలా తాను తెలుసుకునే కంటే నీ అంతట నువ్వు చెప్తే కొంచెమైనా తను వినే ఆస్కారం ఉంది అని కొడుకుకి చెప్పారు భానుమతి గారు. సరే అమ్మా, నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి అర్జున్ కూడా ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. భానుమతి గారు టేబుల్ దగ్గరికి వెళ్ళి అన్నీ సర్దుతూ ఉన్నారు. రవి గారు, అన్నపూర్ణమ్మ గారు మాటల్లో పడిపోయారు. కొంతసేపటికి కిందకి వచ్చింది జాహ్నవి. జాహ్నవి భానుమతి గారి దగ్గరికి వెళ్ళి, అత్త, నేనేమైనా హెల్ప్ చేయనా అని అడిగింది. వద్దు కానీ చాలా లేట్ అయిపోయింది కదా, రేపు ఉదయమే కదా నీ ఫ్లైట్, ఏమైనా ప్యాక్ చేసుకోవాల్సినవి ఉంటే ప్యాక్ చేసుకో, అది కూడా తినేసిన తర్వాత అన్నారు భానుమతి గారు. భాను, అర్జున్ కూడా వచ్చేస్తున్నాడు, అందరికీ వడ్డించేసేయ్ అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అలాగే అత్తయ్య, మీరు ఆయన కూడా వచ్చేయండి అని చెప్పారు భానుమతి గారు. అన్నపూర్ణమ్మ గారు, రవి గారు వచ్చారు డైనింగ్ టేబుల్ దగ్గరికి. అప్పుడే ఇంటికి వచ్చాడు తన్విత్. అరే తన్విత్, రారా, వచ్చి కూర్చో అన్నారు భానుమతి గారు. అత్తా, అది అర్జున్ బావ ఎక్కడున్నాడు అడిగాడు తన్విత్.
పైన తన రూంలో ఉన్నాడు అన్నారు భానుమతి గారు. అప్పుడే పైనుంచి అర్జున్ తన్విత్ని చూసి, తన్విత్ పైకిరా అరిచి పిలిచాడు తన రూమ్ బయట నుంచే. హా వస్తున్నా బావా అని చెప్పి అక్కడి నుంచి పైకి వెళ్ళాడు తన్విత్. తన్విత్ అర్జున్ రూమ్ బయటే ఉండి అర్జున్ బావా అని పిలిచాడు. రే లోపలికి రారా పిలిచాడు అర్జున్. లోపలికి వెళ్ళి అర్జున్ ముందు నిలబడి ఉన్నాడు. తన్విత్, ఇది ఆఫీస్ కాదు, ఫ్రీగా ఉండరా అన్నాడు అర్జున్ నవ్వుతూ. నిజంగానే నువ్వు నవ్వుతున్నావా బావా? ఎన్నాళ్ళయిందో తెలుసా నీ నవ్వు చూసి అన్నాడు అర్జున్ నవ్వునే చూస్తూ. రేపు మార్నింగ్ మీ ఫ్లైట్ ఉంది కదా, జానుని నువ్వే వచ్చి పిక్ చేసుకొని వెళ్ళు. అండ్ తనకి అక్కడ ఏ లోటు రావడానికి వీల్లేదు, అర్థమైందా? షూట్లో కానీ రూమ్ విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ ఎందులోనూ కూడా తనకి ఎలాంటి లోటు రాకూడదు. తను ఒక మోడల్ మాత్రమే కాదు, ఈ కంపెనీ CEO భార్య. సో దానికి తగ్గట్టుగానే ఉండాలి తనకి మీరు ఇచ్చే ట్రీట్మెంట్. తనని ఒక ప్రిన్సెస్లా చూసుకోవాలి. నీకు ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వడానికి ఇక్కడికి పిలిచాను అని తన కబోర్డ్ ఓపెన్ చేసి 10 లక్షలు అమౌంట్ తీసి తన్విత్ చేతిలో పెట్టాడు. బావా, నాకు ఒకవేళ అవసరమైతే నేను అడుగుతాను అన్నాడు తన్విత్. ఆగు, అయితే నీ అకౌంట్కి ఫార్వర్డ్ చేస్తాను అని చెప్పి వెంటనే తన అకౌంట్కి ఫార్వర్డ్ చేశాడు అమౌంట్ అర్జున్. ఇక అర్జున్ ఎంత చెప్పినా వినడు అని సైలెంట్ అయిపోయాడు తన్విత్ కూడా. సరే ఇక పద కిందకి, తినేసి వెళ్ళు ఇంటికి అన్నాడు అర్జున్ ముందుకి నడుస్తూ. బావా నేను ఆల్రెడీ తినేశాను అన్నాడు తన్విత్. ఈరోజు అమ్మ చపాతీ పన్నీర్ కర్రీ చేసింది, చాలా బాగుంటాయి, మూసుకొని రా అన్నాడు అర్జున్ తన్విత్ భుజం మీద చేయి వేసి. సరే బావా. ఇద్దరు రూమ్ నుంచి బయటికి వచ్చారు. అర్జున్ మాట్లాడుతూ, but one more important thing, ఈ రూమ్లో జరిగిన డిస్కషన్ నీకు నాకు కాకుండా మూడో వ్యక్తికి తెలిసిందనుకో, నీ లవర్కి పెళ్లి చేసుకోవడానికి నువ్వుండవు, చాలా కూల్గా వార్నింగ్ టోన్లో చెప్పాడు అర్జున్. వామ్మో, నా love మ్యాటర్ బావకి ఎలా తెలుసు మనసులో అనుకున్నాడు తన్విత్. నాకు అన్నీ తెలుసు, కానీ ముందు నేను చెప్పింది చేయలేదో అనుకో, అప్పుడు తన్విత్ వెడ్స్ మోక్ష అని కాదు, మోక్ష వెడ్స్ ఇంకెవరో అని అన్నాడు అర్జున్. బావా నువ్వు అలాంటి వైల్డ్ డెసిషన్స్ తీసుకోకు అన్నాడు తన్విత్ బిక్క మొహం వేసుకొని. తన్విత్ మొహాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నాడు అర్జున్. సో చెప్పింది గుర్తుంది కదా, నాకు యాడ్ పర్ఫెక్ట్గా రావాలి అన్నాడు అర్జున్ జాను పక్కన కూర్చుంటూ. అలాగే బావా అని చెప్పి అర్జున్ పక్కన కూర్చున్నాడు తన్విత్. భానుమతి గారు అందరికీ వడ్డిస్తూ ఉన్నారు. డిన్నర్ కంప్లీట్ అయ్యాక, సరే నేను వెళ్ళొస్తాను జాను, రేపు మార్నింగ్ వచ్చి నేను పిక్ చేసుకుంటాను అని చెప్పి అందరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన్విత్. ఇక అర్జున్ అండ్ జాహ్నవి కూడా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. ఇందాక అంతా పడుకుని ఉండటం వల్ల జానుకి నిద్ర రావడం లేదు. రేపు తన ప్రయాణానికి కావలసినవన్నీ ఉన్నాయా లేవా అని మళ్ళీ చెక్ చేసుకుంటూ ఉంది.
అర్జున్ కూడా పడుకున్నట్టు నటిస్తూ దొంగ చూపులు చూస్తూ ఉన్నాడు జానుని. ఒక గంట 2 గంటల తర్వాత అన్నీ పూర్తిగా సర్దేసుకుని అప్పుడు పడుకుంది జాహ్నవి కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ త్వరగా లేచి ఫ్రెష్ అయి బయటికి వచ్చింది జాహ్నవి. ఫ్లైట్ మార్నింగ్ 9కే ఉండడంతో 7 కల్లా జానుని పిక్ చేసుకోవడానికి వచ్చాడు తన్విత్. తన్విత్తో కలిసి అందరికీ చెప్పేసి వెళ్ళిపోయింది జాహ్నవి. జాహ్నవి వెళ్ళిన ఒక 5 మినిట్స్కి కిందకి దిగాడు అర్జున్. ఏరా నువ్వు వెళ్ళట్లేదా నా మనవరాలితో అడిగారు అన్నపూర్ణమ్మ గారు. వెళ్తాను నానమ్మ, కానీ కొంచెం టైం పడుతుంది, ఇప్పుడైతే ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళొస్తాను, బాయ్ అని చెప్పేసి అక్కడి నుంచి తన కార్ కీస్ తీసుకొని వెళ్ళిపోయాడు అర్జున్ కూడా. ఇక్కడ తన్విత్ జాహ్నవి వాళ్ళకంటే ముందే ఎయిర్పోర్ట్కి వచ్చేశాడు ధీరజ్. అసలు రాత్రి నుంచి నిద్ర పట్టలేదు బాబుకి. జాహ్నవికి తన లవ్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, ఎలా తనతో ఫ్రెండ్షిప్ చేయాలి, ఇలా అనేక విధాలుగా ఉన్నాయి తన ఆలోచనలు. అవును, ఇంతకీ ఈరోజు తను ఏ డ్రెస్లో వస్తుంది అనుకున్నాడు ధీరజ్. తన అసిస్టెంట్ మిస్ వెన్నెల ధీరజ్ని కదుపుతూ, సార్ ఎప్పుడు మీరు ఫ్లైట్ టైంకి కదా వస్తారు, ఈరోజేంటి నాకంటే ముందే వచ్చేశారు అడిగింది వెన్నెల. ఏం లేదు, ఊరికే సరదాగా వచ్చేశాను అలా అని అన్నాడు ధీరజ్. ధీరజ్ని తన మాటలని తన చూపుల్ని మెస్మరైజింగ్గా చూస్తూ ఉంది వెన్నెల. ఈ వెన్నెల పాప సీక్రెట్గా 2 years నుంచి ధీరజ్ని love చేస్తుంది. కొంతసేపటికి జాహ్నవి, మీరా, తన్విత్ వచ్చారు అక్కడికి. జాహ్నవి, నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి సంధ్య అని ఒక అమ్మాయిని పిలిచాడు తన్విత్. అన్నయ్య, ఎవరు ఈ అమ్మాయి అడిగింది జాహ్నవి. తిను ఇక నుంచి నీ పర్సనల్ అసిస్టెంట్ అంది మీరా. నాకెందుకు పర్సనల్ అసిస్టెంట్ అడిగింది జాహ్నవి. నువ్వు మోడల్వి, అప్పుడు నీకు ఖచ్చితంగా పర్సనల్ అసిస్టెంట్ అవసరం కదా మాట కలిపాడు ధీరజ్. ఫిష్ మొదలెట్టేశాడు వీడు అనుకున్నాడు Tanvith. Hi Tanvith sir, hi Meera గారు, హాయ్ జాహ్నవి, ముగ్గురిని విష్ చేశాడు ధీరజ్. హలో మిస్టర్ ధీరజ్, నన్ను మీరు అని సార్ అని అండ్ గారు అని పిలిచి జాహ్నవిని ఎందుకు పేరు పెట్టి పిలిచావు అడిగాడు తన్విత్. అంటే గారు అంటే దూరం పెరుగుతుంది కదా సార్, అందుకే జస్ట్ జాహ్నవి అని పిలిచాను అన్నాడు ధీరజ్ తన్విత్తో. తల కొట్టుకున్నాడు తన్విత్. అనుకోకుండా వెనక్కి తిరిగి చూసిన తన్విత్కి అక్కడ అర్జున్ కనిపించాడు, ధీరజ్ని షార్ప్ లుక్స్తో చూస్తూ. వీడి పని అయిపోయింది గోవింద అనుకున్నాడు తన్విత్ మనసులో. వామ్మో, అయినా అర్జున్ బావ చూపే చాలు అవతలవాడు మాడి మసైపోవడానికి అనుకున్నాడు తన్విత్ మనసులో. తన్విత్ సార్, ఏం ఆలోచిస్తున్నారు సార్ అంతలాగా అడిగాడు ధీరజ్ నవ్వుతూ. ఏం లేదు అని అందరూ కెమెరామ్యాన్ వాళ్ళు వచ్చారా లేదా అని చూసుకొని వెన్నెల చేతిలో అందరి టికెట్స్ పెట్టాడు.
వెన్నెల, మీరందరూ ఎకానమీ క్లాస్లో వచ్చేయండి. అర్జున్ సార్ నాకు, మీరాకి, ధీరజ్కి అండ్ జాహ్నవికి బిజినెస్ క్లాస్ టికెట్స్ బుక్ చేశారు అన్నాడు తన్విత్. ఆ విషయం వినగానే వెన్నెల మొహం డల్గా అయిపోయింది. అదేంటి సార్, కేవలం మీకు మాత్రమే ఎందుకు బిజినెస్ క్లాస్ టికెట్స్ అడిగింది వెన్నెల. Because నేను డైరెక్టర్ని and Meera assistant director, Dheeraj యాడ్లో హీరో అండ్ జాహ్నవి హీరోయిన్, అందుకే అన్నాడు తన్విత్. ఓకే సార్ అని చెప్పి మిగతా క్రూ మెంబర్స్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది వెన్నెల. ఒక 5 మినిట్స్కి వీళ్ళు కూడా స్టార్ట్ అయ్యారు బోర్డింగ్కి. జాహ్నవి లోపలికి వెళ్లే వరకు అర్జున్ తననే చూస్తూ ఉన్నాడు. తన బోర్డింగ్ అండ్ చెక్ ఇన్ అయిన తర్వాత తను పూర్తిగా లోపలికి వెళ్ళిపోయాక అప్పుడు అక్కడి నుంచి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. కార్లో వెళుతూనే అవనికి కాల్ చేశాడు. హలో అవని, ఆంటీకి ఎలా ఉంది అడిగాడు అర్జున్. ఇప్పుడు బానే ఉంది అర్జున్ అంది అవని. సరే, ఏమైనా అవసరమైతే కాల్ చేయి, అండ్ ఒకసారి నా మీటింగ్స్ అవి షెడ్యూల్ నీ దగ్గర ఉంది కదా, నాకు ఒకసారి ఫార్వర్డ్ చేయి, అండ్ నువ్వు ఆంటీకి తగ్గే వరకు ఆఫ్ తీసుకో అన్నాడు అర్జున్. అర్జున్, మమ్మీని ఇవాళ కానీ రేపు కానీ డిశ్చార్జ్ చేస్తామన్నారు. సో మమ్మీ డిశ్చార్జ్ అయిపోతే డాడీ చూసుకుంటారు, నేను వచ్చేస్తాను ఆఫీస్కి అంది అవని. సరే, అండ్ ఒక 2 డేస్ తర్వాత నాకు ప్యారిస్కి ఒక టికెట్ బుక్ చేయి. ఈ 2 వీక్స్ వరకు ఏమైనా ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉంటే అవి ఈ 2 డేస్లో కంప్లీట్ చేయి, లేదు అంటే ఒక 2 వీక్స్ తర్వాతకి పోస్ట్ పోన్ చేయి అని చెప్పి కాల్ కట్ చేశాడు అర్జున్. ఇక ఫ్లైట్ ఎక్కిన జాహ్నవికి కళ్ళు చెదిరిపోయాయి బిజినెస్ క్లాస్ సీట్స్ చూస్తూ ఉంటే. అన్నయ్య, మనం ఇక్కడే ట్రావెల్ చేస్తామా అడిగింది జాహ్నవి. హా అవునురా అన్నాడు తన్విత్ స్వచ్ఛమైన జాహ్నవి నవ్వుని చూసి. ఇక్కడ ఇంకొకరు కూడా జాహ్నవి నవ్వుని చూస్తూ మైమర్చిపోయి ఉన్నాడు. అతనే ధీరజ్. ఎంత అందంగా నవ్వుతుంది, ఆ నవ్వులో ఏదో ప్యూరిటీ ఉంది అనుకున్నాడు ధీరజ్ మనసులో. ఎప్పటికైనా నా పక్కన భార్యగా, నా గుండెల్లో దేవతగా ఉండేది కేవలం జాహ్నవి మాత్రమే అనుకున్నాడు ధీరజ్ మనసులో. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.